నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు కాడలు లేకుండా చామంతి పూలతో దండగట్టడం చూపిస్తా. ఇవి తక్కువ పూలతో దండ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కాడలు ఉన్న వాటిని అల్లితే అందంగా కనపడదు, ఎక్కువ పూలు కావాలి. ఇది కాడలు లేకున్నా కూడా అందంగా కనపడుతుంది, తక్కువ పూలతో పెద్ద మాల అవుతుంది. ఇంకా మీరే చూడండి, చాలా సింపుల్గా అండి, ఒకసారి చూస్తే అల్లేసుకోవచ్చు ఎవరైనా కూడా.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను చామంతి పూలకైతే కాడలు తీసేసిన. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అంటే పెద్ద కష్టమేం కాదు, ఒకసారి చూస్తే ఎవరైనా చేసుకోగలరు. ఇక్కడైతే నేను చూడండి చామంతి పూల కాడలన్నీ తీసేసి ఇక్కడ డబ్బాలో పోసుకున్నా. ఇక్కడ ఇట్లాంటి అట్ట డబ్బానా తీసుకొని దానికే దారం చుట్టుకోవచ్చు, లేదంటే నా ముందర ఫ్యాన్ ఉంది కాబట్టి నేను ఫ్యాన్కే తీసుకున్నా. రెండు వరుసలు అండి. అయితే మనకి ఎంత పొడుగ్గా కావాలన్నా అంత పొడుగ్గా తీసుకోవచ్చు, మనకి ఎంత కావాలంటే అంత. ఒక ముడేసుకోవాలి. ఇక్కడ ముడేసుకొని ఇంకా రైట్ సైడ్లో మనకి ఎంత కావాలన్నా అంత దారం ఉంచుకోవాలి. చూస్తున్నారు ఇక్కడ నేను అక్కడ ముడేసుకున్న తర్వాత రైట్ సైడ్లో నాకు ఎంత కావాలనో అంత దారం తీసుకొని తెంపుకొని ఇక్కడ ఏళ్ళకైతే చుట్టుకుంటున్నా. ఎందుకు చుట్టుకుంటున్నా అంటే మనం ఇట్లా చుట్టుకుంటేనే ఈజీగా ఉంటుంది అన్నట్టు మనకు అల్లేటప్పుడు. చుట్టకపోతే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, తొందరగా కాదు, అందుకనే చుట్టుకున్నా. ఇప్పుడు చూడండి, చుట్టుకున్నది రైట్ సైడ్లో ఉంది. ఈ రెండు దారాల మధ్యలో ఒక పువ్వు అయితే పెట్టుకోవాలి. చామంతి పువ్వు పెట్టుకుంటున్నా. చూడండి, నేను స్లోగానే చూపిస్తున్నా, ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో అయితే షేర్ చేస్తున్నాండి. నేను పువ్వు పెట్టిన తర్వాత ఫస్ట్ పువ్వే చేస్తున్నా కదా, నేను ఫస్ట్ పువ్వు పెట్టగానే ఈ దారాన్ని, ఈ రెండు దారాలు మన కిందికి ఉన్నాయి కదా, ఆ రెండు దారాల పైనుండి వేసుకొని కింది నుండి నాటు వేసుకోవాలి. ఇంకా పువ్వు కూడా చూపిస్తా అండి. ఒక 2-3 పువ్వులు చూడండి చాలు, మీకు అర్థమైపోతుంది. ఈజీగా అల్లుకోవచ్చు ఎవరైనా కూడా, చాలా అందంగా ఉంటుంది మాల. ఇంకా పువ్వు కూడా చూపిస్తున్నా. మళ్ళీ మధ్యలోనే పెట్టుకున్నా, రెండు దారాల మధ్యలో ఈ పువ్వునైతే పెట్టుకున్నాను. మీరు క్లియర్ మంచిగా చూడండి, తొందరగా మీరు అంటే చూడంగానే చేసేస్తారండి, అంత ఈజీగా ఉంది. అయితే చూడండి, మళ్ళీ దారాన్ని నేను రైట్ సైడ్ అంటే రెండు దారాల పైనుండి కిందికి వేసి ఈ మధ్యలో చూస్తున్నారా, ఇట్లా మధ్యలో ముడి మనకి నాటు వేస్తున్నా, ఈ మధ్యలోకి వెళ్ళి తీసేసుకున్నా చూస్తున్నారా. తీసుకొని మళ్ళీ పువ్వు మీదకే లాగాలి, మరీ గట్టిగా లాగొద్దు, మరీ లూజ్గా వదలొద్దు, నార్మల్గా మనకి నాటు పడేటట్టుగా లాగాలంతే. ఇంకో పువ్వు కూడా పెడుతున్నా చూడండి. ఇప్పుడు ఈ దారం అనేది పువ్వు మీద ఉంది, ఈ రెండు దారాల మధ్యలో పువ్వు పెట్టిన చూడండి, ఒక దారం పైకి ఉంది, ఒక దారం కిందికి ఉంది. ఈ దారం ఏమో మనకి పువ్వు మీదకే వస్తుంది. నేనైతే క్లియర్గా చూపిస్తున్నాండి, ఎవరైనా చేసుకోగలరు. ఈ దారం ఇక్కడ చూస్తున్నారు కదా, పువ్వు మీదనే ఉంది. మళ్ళీ చూడండి, ఇక చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. చూస్తున్నారా, చాలా సింపుల్గా అల్లుకోవచ్చు. ఎంత పెద్ద దండ కావాలంటే అంత పెద్ద దండ చేసుకోవచ్చు. కావాలంటే మనం ఎంత పెద్ద ఒకేసారి చేసుకోకపోతే 2 సార్లు చేసుకొని జాయింట్ కూడా చేసుకోవచ్చు.
ఎట్లా చేసుకున్నా కూడా మంచిగానే ఉంటుంది. జాయింట్ కూడా చేసుకోవచ్చు రెండుసార్లు చేసుకొని. మీకు క్లియర్గా అర్థమవుతుందని నేను స్లోగానే చూపిస్తున్నా అండి. ఇట్లా నాటు వేసుకోవాలి, గట్టిగా లాగొద్దు, పువ్వులు తెగిపోతాయి. మరి లూజ్గా వెళ్తే దండ అనేది అందంగా ఉండదు కాబట్టి మనం చూసుకోవాలి. మనకు చేసేటప్పుడు మనకి తెలిసిపోతుందండి. ఇంకొక పువ్వు చూడండి చాలు, మీకు ఇంకా వచ్చేసినట్టే. ఇది చూసిరంటే లాస్ట్ది చూడండి, దారం అనేది మన పువ్వు మీదకి వెళ్ళి అటు కిందికి వేస్తున్నా చూడండి. నేను ఈ దారం అనేది ఇట్లా పైకి వెళ్ళి వేసి, ఇది చూడండి ఈ నాటు అంటే ఒక రింగ్ లాగా వచ్చింది కదా, దాంట్లోకి వెళ్ళి మళ్ళీ దారం తీసి పైకి లాక్కుంటున్నాం. పువ్వు మీదకే లాగాలి, మెల్లిగా లాక్కోవాలి, మళ్ళీ పువ్వు పెట్టుకోవాలి, మళ్ళీ సేమ్ ఇట్లే చేస్తూ పోవాలి. మాల అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి చెయ్యండి, మీకే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా దండ అయితే అయిపోయినట్టే. ఇంకా మనకి ఎంత కావాలంటే అంత చేసుకోవాలి. ఇక్కడ నేను కిందికి కూడా ఎట్లా పెట్టినా అనేది చూడండి, మీకు మాల అయిన వీడియో కూడా మీకు చూపిస్తా. ఇట్లా మొత్తం మనకి ఇట్లా అవుతుంది కదా, కిందికి మనము అమ్మవారికి మాల వేసినప్పుడు కిందికి ఇట్లా ఒక పువ్వు పెట్టి మనం అల్లుకోవచ్చు, లేదంటే సూదితో కుచ్చుకోవచ్చు, ఎట్లనైనా చేసుకోవచ్చు. ఇక్కడ జాయింట్ చేసుకున్నాం అనుకో దండ అనేది మనకి అందంగా కనబడుతుంది. అయితే మనం పువ్వులు తీసుకున్నప్పుడు అన్నీ ఈక్వల్ సైజ్ తీసుకోండి. ఇట్లా కొంచెం చిన్నగా పెద్దగా ఉంటే దండ అనేది అందంగా కనపడదు. ఇక్కడైతే దండ మొత్తానికి నేను బొట్లు అయితే పెట్టేసుకున్న, కుంకుమ బొట్లు. ఇప్పుడు అమ్మవారికి వేసుకోండి.